ఇది R I D college high school section మైదానంలో కాలేజీ. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కాలేజీ అక్కడ ఓపెన్ చేశారు. అంతకుముందుకు ఇక్కడనే ఉన్నది college. Junior college co education ఇక్కడనే జరిగినది. ఓల్డ్ బిల్డింగ్ నూతన హంగులతో ఏర్పాటు చేశారు. Old building high school section R I D R I D high school govt high school Ranindradevi స్మారక హై స్కూల్. ఇది మా కొల్లాపూర్ R I D high school section. Kollapur R I D junior కళాశాల చీకటి బతుకులు చీకటి అన్నట్లుగా ఉంది. సున్నం వేశారు తప్ప, రంగులు పూసి బోర్డు రాశారు తప్ప ఒక లైటింగ్ లేదు, ఒక కథ లేదు. ఇది మా అభివృద్ధి. కొల్లాపూర్ ఆర్ఐడి కాలేజ్ పంతొమ్మిది వందల తొంభై డెబ్బై తొమ్మిదిలో ప్రారంభించిన కాలేజ్. మైదానం జఫర్ మైదానంలో ఉన్న జూనియర్ కళాశాల. ఇదేనా మా అభివృద్ధి? ఇదేనా మా కథ? బంగ్లాకు లైటింగ్ పెట్టుకొని చెట్ల మీద చేసి చేస్తున్నారు. ఇది కొల్లాపూర్లోని రాజాగారి బంగ్లాలో ఏర్పాట్లు నిర్వహిస్తున్న దృశ్యాలు. కాలేజీ సంబంధించిన కార్యక్రమాలు ఇందులోనే నిర్వహిస్తారు.